ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక 2 BHK house అయితే చూడబోతున్నాము. ఇదంతా కూడా మనకి 3.3 సెన్స్లో అయితే కట్టారు. ఒక ఇల్లు కాదు ఫ్రెండ్స్, రెండు ఇల్లులు అయితే రావడం జరిగింది. ఒక్కొక్కటి మనకి 160 గజాల్లో ఒకటి, 160 గజాల్లో ఒకటి అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో కట్టారు. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు అయితే మీరు చూడండి. ముందుగా మనం బయట చూసుకున్నట్లయితే దీనికి గార్డెన్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మొక్కలు పెంచుకోవడం కోసం గార్డెన్ ప్లేస్ అది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఇచ్చారు. అండ్ ఈ ర్యాంప్ కూడా స్లోప్ కొంచెం ఎక్కువగానే ఇచ్చారు వీళ్ళు. మొక్కలు పెంచుకోవడం కోసం కూడా ప్లేస్ బాగానే వదిలేరు. 28 అడుగులు వెడల్పు, 53 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 10 4 × 15 సైజులు అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ అది. చాలా స్పేషియస్గా అయితే వచ్చింది, చూసుకోండి ఒకసారి. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇది. అండ్ ఈ గుమ్మం కూడా బాగా పెద్ద గుమ్మం అయితే ఇచ్చారు వీళ్ళు. ఈశాన్య మూల మనకి ఒక బోర్ అయితే ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలోని. అండ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో అయితే తీసుకున్నారు. అండ్ అలాగే మనకి పక్కన చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి ఉత్తరం వైపు వదిలిన ప్లేస్ ఇది. 2 feet 6 inches అయితే ఉంటుంది. అండ్ అట్లాగే మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా ఇంకొక 2 feet set back అయితే ఇచ్చారు. ఇదంతా కూడా టేకే ఫ్రెండ్స్ మొత్తం అంతా. సేల్స్ బిల్డింగ్స్లో అయితే ఇంతంత పెద్దగా అయితే ఎక్కడ కూడా పెట్టట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే వీళ్ళు అయితే పెట్టారు ఇక్కడ, చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ప్రజెంట్ మనం హాల్లో అయితే ఉన్నాము. హాల్స్ కానీ రూమ్స్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. అండ్ ఈ పక్కన వాల్ మొత్తం అంతా కూడా రాయల్ ప్లే చేయించిస్తారు. ఎదురుగా ఒక టీవీ యూనిట్ అయితే కనబడుతుంది. అండ్ టాప్లో మనకి పిఓపి సీలింగ్ అయితే వచ్చేసింది. ఈ హాల్ మొత్తం అంతా కూడా 14 10 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 10 4 వెడల్పు అయితే రావడం జరుగుతుంది. అండ్ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే మనకి ఒక విండో ఇచ్చారు. అట్లాగే ఒక గుమ్మం కూడా రావడం జరిగింది ఆ పక్కన. ఇది టీవీ యూనిట్. ఇది సెంటర్లో పార్టీషన్ ఇచ్చేసారు. ఈ పక్కన WP sheet ఇచ్చేసారు. అక్కడ గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ పెట్టి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా షీట్ అది యూజ్ చేశారు. ఇది ఒక textured pattern type laminate friends. ఇది స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది. ఐడల్స్ పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ అండ్ అట్లాగే టాప్లో స్పాట్ లైట్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు ఇక్కడ. అండ్ మనకి పక్కన చూసుకున్నట్లయితే ఒక డోర్ ఇచ్చారు చూసారు కదా, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించిన డోర్ ఇది. డోర్స్ డిజైన్ చూడండి, మనకి ఫినిషింగ్ చాలా బాగుంది, బెడ్రూమ్ డోర్స్ ఫినిషింగ్ అంతా. అండ్ ఈ విండోలో మనకి గ్రిల్స్ కూడా మంచి హెవీ గ్రిల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ అట్లాగే యూపీవీసీ విండోస్ ఇచ్చారు, స్లైడింగ్ డోర్స్ ఇవి.
సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెం ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. సర్పవరం జంక్షన్ వచ్చేసరికి 3.5 కిలోమీటర్స్ ఉంటుంది. అచ్చంపేట జంక్షన్ వచ్చేసరికి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. లోపలికి వచ్చేసాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి కబోర్డ్స్ అనేవి ఎత్తుగా రాలేదు, వాల్లోనే ఇన్బిల్ట్గా అయితే వచ్చి చూసుకోండి ఒకసారి అక్కడ. సో ఇది రూమ్. ఇది 10 1 × 10 11 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన ఒక విండో ఇచ్చేసారు. వార్డ్రోబ్ కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. హ్యాండిల్స్ కూడా మనకి చిన్న హ్యాండిల్స్ అయితే ఇచ్చేసారు. లోపల సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, పక్కన బాత్రూమ్ అయితే ఇచ్చారో చూద్దాం పదండి. ఇల్లు మొత్తం అంతా కూడా 160 గజాల్లో కట్టారు. పక్కన ఇల్లు కూడా సేమ్ ఇలానే ఉంటుంది, 160 గజాల్లోనే అది కూడా కట్టడం జరిగింది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.3 వస్తుంది, 3.3 Cents వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఒక 20 Ankanams వరకు రావడం జరుగుతుంది. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 4 3 × 5 5 సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ కూడా పెద్దగా అయితే వచ్చి చూసుకోండి. ఫ్లవర్ ప్యాటర్న్లు అయితే రావడం జరిగింది వాల్ టైల్స్ వచ్చేసరికి. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాము. పదండి ఇప్పుడు మనం వెళ్ళి డైనింగ్ ఏరియా చూద్దాము. ఇందులో పూజా రూమ్ కూడా ఇస్తున్నారు. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా పెద్దగా అయితే వచ్చింది. డైనింగ్ ఏరియా అనేది 10 9 వెడల్పు ఉంటుంది, 11 9 పొడవు అయితే రావడం జరిగింది. చాలా ఫ్రీగా ఉంది. అండ్ అట్లాగే మనకి పెద్ద సైజ్ టేబుల్ వేసినా కూడా ఫ్రీగా పడుతుంది మనకి. ఇక్కడ క్రాకరీ రేట్ ఇచ్చేసారు. అండ్ అది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన డోర్. అది సౌత్ సైడ్ నుంచి కూడా వెంటిలేషన్కి అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి 2 విండోస్ వచ్చి ఒక డోర్ కూడా రావడం జరిగింది. ఇది పూజా రూమ్. ఇది సో పూజా రూమ్ చూపిస్తాను పదండి ఇప్పుడు. 28 × 53 ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి టోటల్గా 160 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో 2 హౌసెస్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఇది పూజా రూమ్. ఇది 3 8 వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 6 అడుగులు పొడవు రావడం జరిగింది. విండో కూడా ఇచ్చేసారు ఆ పక్కన ఈస్ట్ ఫేసింగ్ సైడ్. టాప్లో చూడండి మనకి ఏదైనా యాక్సెసరీస్ పెట్టుకోవడం కోసం, అదే మనకి చిన్న చిన్న దేవుడి సామాన్లు పెట్టుకోవడం కోసం కబోర్డ్స్ అవి.
అండ్ కిచెన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 11 4 పొడవు వచ్చింది, 7 3 వెడల్పుతో రావడం జరిగింది. ఇందులో మనకి 2 సైడ్స్ విండోస్ ఇచ్చేసారు. ఇదంతా కూడా సౌత్ సైడ్ ఇది. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇది. కిచెన్ ఎప్పుడైనా కూడా సౌత్ ఈస్ట్ కార్నర్లోనే వస్తుంది, ఏ ఫేసింగ్ హౌస్ కన్నా కూడా. ఇవంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది మొత్తం అంతా. ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చేసారు. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. ఫినిషింగ్ చాలా స్మూత్ అయితే ఉంది. అండ్ వాల్ యూనిట్ కూడా ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, గ్లాసీ ఫినిషింగ్ ఇది. ఇంకా కమోడ్స్ ఇవి ఏం పెట్టలేదు ఫ్రెండ్స్. అక్కడ వాష్ బేసిన్ కూడా వస్తుంది, అది కూడా పెడతారు. అండ్ అది క్రాకరీ ఉంటుంది. ఈ పక్కన సౌత్ సైడ్ ఇచ్చిన డోర్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు చూపిస్తాను ఆ పక్కన కూడాని. 2 feet 2 inches set back అయితే ఇచ్చారు. సౌత్ సైడ్ కూడా ప్లేస్ అనేది కొంచెం ఎక్కువగానే వదిలేరు వీళ్ళు. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది సౌత్ ఫేసింగ్ సైడ్. పదండి ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది 160 గజాల్లో కట్టారు. దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి 75 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడవచ్చు. ఈ హౌస్ కూడా 75 చెప్తున్నారు, పక్కన కూడా సేమ్ ఇలానే ఉంటుంది, అది కూడా అదే ప్రైస్ చెప్తున్నారు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది ఏకంగా మనకి 16 అడుగుల వరకు పొడవు అయితే వచ్చింది, 10 10 వెడల్పు అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ ఇదిగోండి, ఈ పక్కన తీసుకున్నారు. Light pink and dark pink colour combination వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఒక సైడ్ డార్క్, ఇంకొక సైడ్ లైట్ తీసుకున్నారు. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 5 5 ఇంటూ 4 3 సైజులు అయితే ఉంటుంది. సో 4 కన్నా వెడల్పు కొంచెం ఎక్కువగానే వచ్చింది. సో బాత్రూమ్స్ రెండు కూడా పెద్దగానే వచ్చాయి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ఏపీ లేదా తెలంగాణలో ఏదైనా మీది కూడా ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పదండి మనం బయటికి అయితే వెళ్దాము. పార్కింగ్ ఏరియా కూడా బాగా పెద్దగానే వచ్చింది.
స్టెప్స్కి వచ్చేసరికి ఫ్లోర్ పెయింట్ తీసుకున్నారు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు, అది చూపిస్తాను పదండి ఒకసారి. సో గమ్మన్ బయట నుంచి వచ్చినప్పుడు ఎప్పుడైనా వాడుకోవడానికి ఉంటుందని ఈ విధంగా తీసుకున్నారు. ఇన్నర్ స్టైల్ కమోడ్ ఇచ్చారు ఇక్కడ. సో క్లోజ్ చేసేద్దాం ఇది. మోటార్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ కింద అయితే పెట్టుకోవచ్చు మెట్ల ల్యాండింగ్ కింద. ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి. సో చూసారు కదా, పదండి ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాము. సో మనకి సర్పవరం జంక్షన్ కానీ అచ్చంపేట జంక్షన్ కానీ దగ్గరగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు వచ్చేసరికి. సో చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఈ ఏరియాలో ఇల్లు కావాలని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. సో ఈస్ట్ ఫేసింగ్లో వచ్చింది. అట్లాగే 2 హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా ఇక్కడ మనకు కనిపిస్తున్న పిల్లర్స్ అన్నీ కూడా అయ్యే కాలమ్స్ అన్నీ కూడా మనకి 12 కాలమ్స్ అయితే రావడం జరిగింది. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా పెడతారు, అదొకటైతే పెట్టలేదు ఇంకానే. అన్నీ కూడా 9x12 size కాలమ్సే. ఫ్రంట్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. ఎప్పటివరకు మీరు చూసారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం అలాంటి వీడియోసే అప్లోడ్ చేద్దాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.